పాత్రికేయ మిత్రులకు స్వాగతం. ముందుగా గుజరాత్ రాష్ట్రంలో అహ్మదాబాద్లో విమాన ప్రమాదం జరగటం అత్యంత విచారకరం. ఆ ప్రమాదంలో మరణించిన సోదరి సోదరులందరికీ కూడా మన పాత్రికేయ సమావేశం తరఫున, కమ్యూనిస్ట్ పార్టీ తరఫున వారికి నివాళులు అర్పిస్తూ ఈ పాత్రికేయ సమావేశాన్ని ప్రారంభిస్తున్నాం. కృష్ణా జిల్లా పార్టీ సెక్రటరీ నార్ల వెంకటేశ్వరరావు గారు, విజయవాడ నగర పార్టీ కార్యదర్శి కామ్రేడ్ కోటేశ్వరరావు గారు, విజయవాడ నగర పార్టీ సహాయ కార్యదర్శి లంకా దుర్గారావు గారు, ఎన్టీఆర్ జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు పుట్టి రాయప్ప గారు. ఆపరేషన్ బుడమేరుని అమలు చేయాలని, బుడమేరు ముంపు శాశ్వత నివారణ చర్యలు చేపట్టాలని కోరుతూ రేపు ఉదయం ధర్నా చౌక్లో 10:30 నిరసన దీక్షా కార్యక్రమం ప్రారంభించబడుతుంది. ఈ దీక్షా కార్యక్రమంలో CPI రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, మాజీ మంత్రివర్యులు వడ్డే సోమనాథేశ్వరరావు గారు, రైతు ప్రజా సంఘాల వరద బాధిత ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా పాల్గొంటారు. ప్రధానంగా ఇది 3 జిల్లాల సమస్య, ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు జిల్లాలు. ఆనాడు విజయవాడ నగరం సగభాగం మునిగిపోయినటువంటి నేపథ్యంలో ఇక్కడే ఉండి సేవలు చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆపరేషన్ బుడమేరు చేస్తామని చెప్పేసి ప్రకటించారు. అది ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి డైలాగ్. హైడ్రా తరహాలో ఆపరేషన్ బుడమేరుని చేస్తామని ప్రకటించారు. కానీ ఇప్పటికీ 10 మాసాలు కావస్తున్నప్పటికీ కూడా వెలగలేరు రెగ్యులేటర్ ఎగువ భాగం, అలాగే వెలగలేరు రెగ్యులేటర్ దిగువ భాగం, విజయవాడ నగరం, అలాగే ఏలూరు లాకుల వద్ద ఉన్నటువంటి ఎనికేపాడు అండర్ టన్నల్ ఇవన్నీ కూడా, అలాగే చివరకు డీజేఆర్ కాలేజీ వద్ద వేల్పూరు గ్రామంలో పెద్ద గండి, అలాగే మంతెన కేసరపల్లి వద్దన బ్రిడ్జి కూలిపోతే, చప్టా కూలిపోతే దాని నిర్మాణం. కాబట్టి ఆక్రమణలు తొలగించడం లేదు. ఎక్కడా కూడా 160 కిలోమీటర్ల ప్రవాహ వేగంలో తీరంలో ప్రవాహ తీరము ఎక్కడా కూడా ఒక చిన్న పని మాత్రం జరుగుతున్నది. ఆవగింజంత పని చేయాల్సింది కొండంత. ఏమిటి ఆవగింజంత పని? కొండపల్లి శాంతినగర్ వద్ద ఒక గండిని పూడ్చటానికి గతంలో పూడ్చాడు నిమ్మల రామానాయుడు గారు స్వీయ పర్యవేక్షణలో. ఇవాళ ఆ గండికి పూడ్చిన గైడ్ వాల్ అని చెప్పి 500 మీటర్ల గైడ్ వాల్ని కడుతున్నారు. అంటే ఇది ముప్పు నివారణకు సాధ్యపడేటువంటి చర్య. What about Velagaleru regulator ఎగువ భాగం, అలాగే వెలగలేరు రెగ్యులేటర్ వద్ద లాకులు side seals, upper seals, bearing రిపేర్లు చేస్తున్నారు. కాబట్టి ఇవాళ ఈ క్షణంలో మన అదృష్టం బాగుండి రోహిణీ కార్తె మందగించింది కాబట్టి, రైతు ఋతుపవనాలు మందగించినాయి కాబట్టి మనం చాలా ప్రశాంతంగా ఉన్నాం. కానీ నెలాఖరు లోపు మేము పూర్తి చేస్తామని చెప్తున్నారు. కానీ ఎక్కడా కూడా విజయవాడ నగరంలో ఆక్రమణ తొలగించడానికి కానీ ఆపరేషన్ బుడమేరు ప్రవాహం పోవాలి కదా, కాబట్టి ఆ పరిస్థితి అనేటువంటిది లేదు. అందువల్ల ఇది మూడు జిల్లాల సమస్య కాబట్టి ప్రత్యేకించి తిరిగి మళ్ళా విజయవాడ నగరం పెద్ద ప్రమాదంలో ఇటు ఎగువ నుంచి దిగువ నుంచి కూడా వాటరు ఎనికప్పాడు అండర్ టన్నల్ వద్ద ఉన్నటువంటి యూటీ నుంచి 14,691 క్యూసెక్కుల నీరు పోవలసి వస్తే కేవలం 4,000 క్యూసెక్కులు పోయేటువంటి కెపాసిటీ మాత్రమే ఉన్నటువంటి అండర్ టన్నల్ని ఆధునీకరించాలి. అప్ టు ఉపటేరు ద్వారా సముద్రంలో కలిసేటువంటి పరిస్థితి వరకు కూడా ఆక్రమణలు తొలగించాలి, గండులు పూడ్చాలి, చట్టాలు నిర్మించాలి, వంతెనలు నిర్మించాలి, ఎగువ భాగాన వాటర్ రిస్టోర్ చేయాల్సినటువంటి పరిస్థితుల్లో ఏమీ చేయకుండా నామినేషన్ వర్క్స్ తోటి టెండర్స్ కాల్ఫర్ చేయకుండా 23 వర్క్స్ మేము ఇచ్చేసామని చెప్తూ 43 కోట్లు మేము మంజూరు చేశామని చెప్తూ ఎక్కడ జరుగుతుంది మినిస్టర్ గారు అని చెప్పి నేను అడుగుతున్నా. ఎంత పని జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి నేను అడుగుతున్నా. కాబట్టి ఇది రాజకీయాలకు సంబంధించింది కాదు, మేము రాజకీయ కోణం నుంచి చూడటలేదు ఈ విషయాన్ని. ఇది ప్రజల సమస్య, ప్రజల దైనందిన జీవన సమస్య. కాబట్టి ఆ దానిలో భాగంగా దీన్ని మానవీయ కోణం నుంచి ధన, ప్రాణ, పంట నష్టం జరగకుండా రైతుల కడగండ్లు తీర్చే విధంగా విజయవాడ నగర ప్రజలని తిరిగి మరల నిరాశ్రయం చేయకుండా దిగువ భాగంలో ఉన్నటువంటి ప్రజల్ని పొలాలు మునిగిపోకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి తక్షణమే మేము కోరేటువంటిది ఆపరేషన్ బుడమేరుని ఆపరేషన్ హైడ్రా తరహాలో పూర్తి చేయాలని చెప్పి, రెండవది బుడమేరు శాశ్వత నివారణ ముప్పు చర్యలు సత్వరమే చేపట్టాలని చెప్పేసి ఈ సిపిఐగా డిమాండ్ చేస్తూ రేపు జరగబోయేటువంటి నిరసన దీక్షలో ప్రజలందరూ పాల్గొవాలని చెప్పేసి పాత్రికేయ ప్రపంచం ద్వారా పాత్రికేయ సహకారాన్ని, ప్రజల సహకారాన్ని కూడా కోరుతున్నాను.